నిజంగా నిన్ను నన్ను ఆయన ఎత్తుకొని నడిపించకపోతే ఇన్నాళ్ళు మన మనుగడ సాగేది కాదు.
నిజంగా నిన్ను నన్ను ఆయన ఎత్తుకొని నడిపించకపోతే ఇన్నాళ్ళు మన మనుగడ సాగేది కాదు.
మనకెదురైనటువంటి ప్రతికూలతలకి,
మనకు ఎదురైనటువంటి ప్రతికూలతలకి,
మనకెదురైనటువంటి సుడిగుండాలకి,
మనకు ఎదురైనటువంటి సుడిగుండాలకి,
మనకెదురైన శోధనల జడికి ఎప్పుడూ అయిపోయేవాళ్ళం.
మనకు ఎదురైన శోధనల జడికి ఎప్పుడు అయిపోయేవాళ్ళం.
ఇన్నాళ్ళు మన మనుగడ ఎక్కడ?
ఇన్నాళ్ళు మన మనుగడ ఎక్కడ?
కానీ ఇంకా మనుగడ సాగుతుందంటే
మనుగడ సాగుతుందంటే
ఆ శ్రమల పర్వంలో ఆయనే మనల్ని చంకనెత్తుకున్నాడు. ఆయన నమ్మదగినవాడు,
ఆయన నమ్మదగినవాడు.
ఎంతైనా నమ్మదగినవాడు. కృంగిపోవద్దు. ఆయన పాదాలే పెన్నేసుకుందాం. ఎంత శ్రమ కలిగిన ఆయన పాదాలే పెన్నేసుకుందాం. ఆయన పాదాలే చుట్టేసుకుందాం. ఆయన్ని అడుగుదాం, దారి ఆయనే చూపిస్తాడు. ఆమేన్. ఊపిరున్నంత వరకు పోరాడదాం దేవునితో. గెలుపు మనకిస్తాడు ఆయన. ఆమేన్.